ఓం అస్మద్గురుభ్యో నమః. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిరః సిద్ధమధ్యాపయంతి స్వోత్తిష్టాయాం సజనిగరితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయయే వాస్తు భూయః. ధనుర్మాసంలో ఐదవ రోజుకి చేరుకున్నాం. ఒకసారి పాసురాన్ని శ్రవణం చేద్దాం. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. మాయనై మన్ను వడమదురై మైందనై தூய பெருநீர் யமுரை துறைவனை ஆயல் குலத்தினில் தோன்னும் மணி விளக்கை தாயை குழல் விளக்கும் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் தூவித் தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க போய பிழையும் புகுதருவா நின்னனவும் தீனில் தூசாகும் செப்பேலோரெంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. ఈరోజు అమ్మవారు గోపికలతో కలిసి వ్రతం చేద్దాము, మనలో పాపాలన్నీ తొలగుతాయి అంటూ ప్రారంభించింది. మొదటి పాసురంలో పరా అంటే ఎలా ఉంటాడో చెప్పింది గోదా అమ్మవారు. రెండు వ్యూహ, వ్యూహ రూపంలో ఎలా ఉంటాడు అని రెండో పాసురంలో, మూడో పాసురంలో విభవమూర్తిగా ఎలా ఉంటాడో చెప్పింది. నాలుగో పాసురంలో అంతర్యామిగా ఎలా ఉంటాడో వరుణుడి రూపంలో చెప్పింది. మూడో పాసురంలో వామనుడి రూపంలో మనకు అందించింది. ముందుగా గోపికల స్త్రీలకి సందేహం కలిగిందట. ఒక గోపిక స్త్రీ లేచి, మనం వ్రతం చేద్దాం అనుకుంటున్నాము, ఇన్ని ఆటంకాలు వస్తే ఎలా అనగా, అప్పుడు అమ్మవారు చెప్పిందట, ఎటువంటి ఆటంకాలు వచ్చినా స్వామి కీర్తన ద్వారా, స్వామి మంత్ర స్మరణ ద్వారా, స్వామి వైభవం ద్వారా అవన్నీ తొలగుతాయంటూ చెప్పిందట. ఉత్తర దిశలో మధురా నగరిలో అవతరించిన బలరాముడి సహోదర కృష్ణ, అంటూ స్వామిని ప్రార్థించింది. మొదటిగా మాయనై మణ్ వడమదురై మైందనై తూయ పెరునీర్యమురై తురైవనై, పవిత్రమైన నదీ తీరములో స్వామి అవతరించిన స్థలం, స్వామి యొక్క పవిత్రం, స్వామి తిరుమంత్రము మరొక పవిత్రం. కృపాసాగరములో దయైక సింధు అను శాస్త్రం చెప్తుంది. దయైక సింధుడు అని పవిత్రమైన కళ్యాణ గుణములు కలిగి మోక్షము ఇవ్వగల శక్తి కలవాడా ఓ కృష్ణ అంటూ అమ్మవారు ప్రారంభించింది. మేమందరము పరిశుద్ధమగుచున్న యమునా నదీ తీరమున విహారించువాడవు, గోపాలకులను మణిదీపము వలె విసురువాడవు, యశోద పిరాటి యశోదమ్మ కడుపులో జన్మించినావు, అందరినీ ప్రకాశవంతులుగా చేయడానికి అవతరించిన ఓ దామోదర కృష్ణ. సర్వేశ్వరుడి సన్నిధికి మనం శుచిగా స్నానం చేసి, మొదటి రెండో పాసురంలో అమ్మవారు చెప్పిన నియమాలన్నీ మనం పాటిస్తూ, ఒకటో పాసురంలో చెప్పిన కైంకర్యాలను చేస్తూ, నాలుగో పాసురాన్ని పూర్తి చేసుకుని వాళ్ళ ఐదో పాసురంలో సువాసన గల పుష్పమాలను స్వామికి సమర్పించి ప్రతినిత్యము అంజలి చేసి వాక్కుచే వారి కళ్యాణ గుణములను సంబోధించి మనస్సుచే మనసులో స్వామిని ధ్యానించుకొని మన యొక్క పూర్వ ఫలములగు ఉత్తర ఫలములగు కర్మలన్నీ అగ్నిలో దహింపవయ్యవలసింది. ఒకవేళ మనం ఏమన్నా తప్పులు చేస్తే అవన్నీ కూడా స్వామిని ఒక్కసారి స్మరిస్తే తప్పులన్నీ ఎలా తొలగుతాయి అని ఒక గోపిక అమ్మవారిని అడిగిందట. ఇప్పుడు అమ్మవారు చెప్పిందట, స్వామి దగ్గరికి వెళ్ళి స్వామికి మాలను సమర్పించి అంజలి అనగా స్వామికి నమస్కరించి మనస్సు నిండా స్వామిని ధ్యానిస్తూ ఉంటే స్వామి చూసుకుంటూ మనలో ఉన్న కర్మలన్నీ ఒకవేళ ఒక దూది పింజను తీసుకొని అగ్నిలో అగ్నిలో వేస్తే దహించిపోతుంది, అది ఆనవాళ్ళు కూడా కనిపించవు. ఆ విధంగా మనలో ఉన్న కర్మలన్నీ కూడా స్వామి దహింప వేస్తాడు అగ్నిలో అని చెప్పిందట. వారి తిరునామము సంబోధించిన గోపికలందరూ కూడా ఆనందోక్తులవుతారట. స్వామి నామము సంపాదిస్తే, స్వామి నామాన్ని స్మరిస్తే, పది మందికి చెప్పినా పది మంది దగ్గర తెలుసుకున్న కాలక్షేప గోష్ఠుల్లో పాల్గొన్న ఆ యొక్క వైభవం మనకు అందుతుంది. ధర్మశాస్త్రంలో మనోవాక్కాయములని క్రమముతో చెప్పి ఆండాలమ్మ దానికి విరోధముగా ఉన్నట్లు అనిపిస్తే ఏమి పాడిరి అంటే, పెరియవాత్సాన్ పిళ్ళై మొదటిగా మనస్ఫూర్తిగా అర్పించుకున్న అర్పణలు చేసి క్రమేణా మనస్సులో కుదుట పడుతుంది అని లోక వ్యవహారానికి నమస్కరించి పాడింది, వ్యాఖ్యానించింది గోదా అమ్మవారు.
పెరియవాత్సాన్ పిల్లి అనే ఒక మహానుభావులు స్వామిని కీర్తిస్తూ కొన్ని పాసురాలు అనుగ్రహించినారు. స్వామికి జరిగిన అనుభవములు తెలియజెపుతూ పాసురాన్ని మనకు అందించారు పెరియవాత్సాన్ పిల్లై. వారు అందించిన దాని ప్రకారంగా వారు ఎలా అయితే మనస్ఫూర్తిగా స్వామిని స్మరించారో ఆ స్మరణల ద్వారా జరిగినటువంటి భాగ్యము అందరికీ గోదామ్మ చెప్పింది. అందరికీ గోపికలు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పింది. ఎవరైనా భగవంతుణ్ణి దూషించినా, భాగవతులను ఆచార్యులను తిట్టినా, చాడీలు చెప్పినా, స్వామిని తలిస్తే కృష్ణ కృష్ణ లేదా రామ అని తలిసినా అటువంటి దూషణ దోషం తొలుగుతుంది. అంటే ప్రతినిత్యం దూషిస్తే కాదు, అది యోగ్యత గోదామ్మవారు కల్పించిన దాని ప్రకారం మొదటి పాసురం నుంచి నాలుగో పాసురం వరకు చెప్పిన నియమాలను పాటిస్తూ స్వామినే ధ్యానం చేస్తూ స్వామినే మనస్సులో నింపుకుంటూ ముందుకు సాగితే ఒకవేళ ఎవరైనా ఆచార్యులని స్వామిని దూషిస్తే ఆ దోషం తోవడానికి స్వామి నామాన్ని తలిస్తే ఆ దోషం తొలగుతుందట. విల్లిపుత్తూరులో ఆండాలమ్మవారిని ఆండాలు అంటారు. కొన్ని చోట్ల నాచియార్ అని సంబోధిస్తారు. మన ప్రాంతంలో గోదా అని అమ్మవారిని సంబోధిస్తూ ఉంటారు. కానీ అమ్మవారు ఒకటే, స్వామి ఒకటే, కానీ అమ్మవారిని పిలిచే నామములు వేరు. అలా స్వామిని ఏ విధంగా అయినా కృష్ణాయ నమః, దేవకీ నందనాయ నమః, వసుదేవసుతాయ నమః అంటూ ఏ పేరుతో అయినా స్వామిని రెండుసార్లు స్మరించినా ఆ యొక్క మనం చేసినటువంటి పాపకర్మలన్నీ కూడా తొలగి పుణ్యకర్మలుగా మారుతాయి అని గోదా అమ్మవారు గోపికలు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం చెబుతూ ఈ రోజు యొక్క వైభవాన్ని చెప్పిందట. కళ్యాణ గుణములు కలిగిన స్వామిని మనస్ఫూర్తిగా స్మరించి మనలో ఉన్నటువంటి పాపకర్మలన్నీ దూదిపింజము వలె పోవును అంటూ గోపికా స్త్రీలను ఆండాలమ్మవారు నియమించుకున్నారు. ఎవరైతే పాల్గొంటాం, ఈ వ్రతం చేద్దాం అనుకుంటున్నారో వారికి నియమాలన్నీ చెప్పి ఈ వ్రతాన్ని ఈ పాసురం ద్వారా ప్రారంభం చేసింది. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం, నాచియార్ దివ్య తిరువడిగలే శరణం, ఎంబెరుమానార్ దివ్య తిరువడిగలే శరణం. ఓం అస్మద్గురుభ్యో నమః.